హాయ్ అండి, welcome back to Kavitha Natural Vlogs అండి. ఇవాళ మార్నింగ్ 5:30 నుంచి నండి నా బ్లాగు. 5:30కి లేచి బ్రష్ చేసుకుని అన్ని పనులు చేసేసుకుని ఇంకా ఇక్కడ అంట్లన్నీ రాత్రి తోమి పెట్టేసుకుంటానండి. అందుకనేసి ఈ అంట్లన్నీ సర్దేసుకుంటున్నాను. పొద్దున్నే హడావిడి కదండి, అందుకనేసి ఇంకా బియ్యం పెట్టాను స్టవ్ మీద పిల్లలకి రైసు. ఇక్కడ వేడినీళ్ళు కాంచుతున్నాను. వేడినీళ్ళు, జీలకర్ర, కొంచెం నిమ్మకాయ వేసి పిల్లలకు కొంచెం గోరువెచ్చగా ఇస్తానండి. అందుకనేసి కొంచెం వాటర్ కాంచుతున్నాను. వాటర్ కాంచేసి పక్కన పెట్టేసుకుంటాను, ఎందుకంటే పొద్దున్నే కదా హడావిడి. నిమ్మకాయ పిండేసుకుంటున్నాను. నిమ్మకాయలు కొంచెం తక్కువగా ఉన్నాయి, అందుకనేసి ఒక దబ్బే పిండాను. ఒక నిమ్మకాయ ఎంత పిండేసుకుంటాను కానీ కొంచెం తక్కువగా ఉన్నాయి. మేము ఎప్పుడు కొనము, ఊరు నుంచి తెస్తారు. అందుకనేసి ఇలా కొన్ని కొన్ని అయితే నేను పొద్దున్నే తాగేస్తాను. పిల్లలు లేవకముందే నేను ఒక గ్లాస్ తాగేసి పని చేసుకుంటానండి. ఇక్కడ ఇంకా వడపోసుకుంటున్నాను. జీలకర్ర పొడి వేస్తాను కానీ కొంచెం గొంతుకు అడ్డుపడుతుంది అనేసి గొంతులో వడపోసుకొని వేసుకుంటానండి. మీరు అలానే చేస్తారా నాకు తెలీదు, నేనైతే ఇలా చేస్తాను. నాకు ఎందుకంటే అది పొట్టంతా వచ్చేసి గొంతుకు అతుక్కుపోతుంది. అందుకనేసి ఒకసారి అలానే చేశాను కానీ ఇలా అయింది. అందుకనేసి నేను వార్చుకుని కొంచెం మూత పెట్టేసి పెడతాను. ఇక్కడ పాలు స్టవ్ మీద పెట్టేసి పొంగు వచ్చేసాయి. అటు ఇటు సర్దడమే సరిపోతుందండి. మీకు కూడా ఇలానే ఉంటుంది మార్నింగు పరిగెట్టుడే పరిగెట్టుడండి. ఇదండి. ఇవాళ నిన్న సాయినాథపురం వెళ్ళాను, చాలా ఫ్రెష్గా ఉన్నింది గోబీ పువ్వు. అందుకనేసి కాలీఫ్లవర్ తీసుకొస్తే పిల్లలు రైస్ చేసిమ్మా అన్నారు. అందుకనేసి రైస్ చేద్దామని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. చాలా ఫ్రెష్గా ఉంది. మరి ఎంత ఎప్పుడు కోసినారో ఏమో కానీ ఎంత ఫ్రెష్గా ఉందో. అందుకనేసి ఎంత ఫ్రెష్గా ఉన్నా పురుగు ఉంటుంది కదా అక్కడ, చిన్న చిన్నగా మనకు కనిపించిన పురుగు ఉంటుందని అంటారు. నేనైతే చూడలేదు కానీ అంటారు. అందుకని కొన్ని గోరువెచ్చని నీళ్ళల్లో బాగా బాయిల్ చేద్దామనేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అంతలోకి పిల్లలు లేసారండి, ఎగ్జామ్స్ ఇప్పుడు ఇద్దరికీను. అందుకనేసి తొందరగానే లేసేసిపోతున్నారు, 6ంటికే లేస్తున్నారు. ఒక 1 అవర్ చదువుకొని ఇంకా 1 అవర్లో పాప రెడీ అయ్యి వెళ్ళిపోతుంది. అందుకని వాళ్ళకు వాటర్ ఇచ్చాను కొంచెము. ఇక్కడ బాయిల్ అయిపోయినాయి నేను, కాలీఫ్లవర్ అంతా బాగా ఉడికింది, అందుకనేసి వార్చుకుంటున్నాను. ప్లాస్టిక్ అని అనుకోకండి, చల్లనీళ్ళు పట్టేస్తాను వెంటనే. అందుకనే నా దగ్గర అదే ఉంది, కొంచెం కొనుక్కోవాలి. జాలిగంట ఉంది కానీ కింద ఎక్కడో ఉంది, అందుకని హడావిడి కదా, కళ్ళకి కనపడినప్పుడు తీసేసుకుంటాను. ఇక్కడ ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నాను కాలీఫ్లవర్ రైస్లోకి.
పిల్లలు గోబీ రైస్ చేసి ఇవ్వమన్నారు. మామూలు రైసే పెట్టానండి, నేను మామూలు రైస్తోనే చేస్తాను. ఒకరోజు అయితే మన బాస్మతి చేసి, రోజు బాక్స్లోకి బాస్మతి అంత హెల్తీ కూడా కాదు కదండి, అందుకనేసి నేను మామూలు రైసే వేస్తాను. అందుకని ఇక్కడ తొక్కలన్నీ పడేసుకుని నేను ఒక కవర్ పెట్టుకుంటాను అక్కడ. ఈ పని అయిపోయేంత వరకు ఆ కవర్లో పెట్టేసి తీసి పడేస్తాను బౌల్లోను. బౌల్లో కవర్ అంటే కవర్ కాదులేండి, బౌల్లోను ఆ చెత్త అంతా అక్కడ పడేసుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ సరిగ్గా సర్దే, మనకు తుడవడం ఎక్కువ అండి. నా అలాగైనా మీరు ఎంతమంది ఉన్నారో ఒకసారి కామెంట్ చేయండి. ఇలా ఎప్పుడు తుడుస్తూనే ఉంటానండి, చెయ్యి అరిగిపోతుంది అంటాడు మా వాడైతేను, మా చిన్నోడు. ఎందుకమ్మా నీకు ఎప్పుడు ఇలా తుడుస్తూనే ఉంటావు, నీ చెయ్యి అరగదా అని అంటాడు. కానీ కొంచెం కొంచెం మనకు అలా ఉండదు కదండి. ఇక్కడ పచ్చిమిర్చి కూడా రెండు కట్ చేసుకుంటున్నాను. నీట్గా ఉంటే కొంచెం వంట చేయడానికి కూడా మనశ్శాంతిగా ఉంటుంది. అందుకనేసి ఇక్కడ అన్నీ వేసాను. కార్న్ఫ్లోరు, బియ్య పిండి, కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ ఇవి వేసి కలిపి పెట్టేసుకుంటానండి. కొంచెం వాటర్ వేసి కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటాను. ఇవి ఉడికిన తర్వాత కాలీఫ్లవర్లోకి ఇవన్నీ వేసుకుంటాను. కార్న్ఫ్లోర్ వేసి కొంచెం కలిపి కొంచెం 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 వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టేసుకుని మూత ఒక 10 నిమిషాలు మూత పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం బాగుంటుందని అంటారు, అందుకనేసి ముందుగానే కలిపి పెట్టేస్తున్నాను. ఇక్కడ అన్నం ఉడికిపోతుంది కదా, ఇది వార్చేలోపు టైం అయిపోతుంది లేనేసి అన్నీ కలిపి అలా పెట్టేసుకుంటాను. కలిపి పెట్టేసి మూత పెట్టేస్తే హాయిగా బాగుంటుంది. పకోడీ అనేది మంచిగా వస్తుంది, క్రిస్పీగా. కొంచెం నానాలి, అందుకనేసి కొంచెం ఆయిల్ పోసి సిమ్లో పెట్టేస్తే అది కాగుతూ ఉంటుంది, ఈ పని అయిపోతుంది లేనేసి నేను ఇలా చేసేసుకుంటాను. ఇక్కడ అన్నం ఉడుకుతుంది చూస్తున్నాను. కొంచెం పొలుగ్గానే వంచుకోవాలండి. కొంచెం బియ్యం పొలుగ్గా అన్నం ఉన్నప్పుడు వార్చేసుకుంటే, మేము రాయలసీమలం కదండి, కొంచెం రాయలసీమ భాష వస్తుంది ఏమనుకోకండి, వంచుకోవడం అది ఇది అని అంటారు అక్కడ, ఇక్కడైతే వార్చడం అంటారు. అందుకని కొంచెం వార్చుకొని కొంచెం బియ్యం పొలుగ్గా ఉన్నప్పుడే వార్చుకొని సెకండ్ పెట్టేసుకుంటే ఒక 2 నిమిషాలు మంచిగా రైస్ బాగా బియ్యం పొలుగ్గా ఉంటుంది, పొడి పొడిగా వస్తుంది. అంతలోకి ఇది కాగిపోయిందండి. ఆయిల్ కొంచెం వేసుకోవాలండి, ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వాడకూడదు అంటారు కదా, అందుకనేసి కొంచెం వేసుకుని నేను 2 దఫాలుగా వేసాను. బాగా వచ్చిందండి పకోడీ, చాలా బాగా వచ్చింది. మా పిల్లలు ఎంత టేస్టీగా ఉందమ్మా అన్నారు రైసు. ఎందుకంటే తక్కువనే చేయడము, ఇవే పన్నీర్ రైసు, ఎగ్ రైసు అలా చేసేదాన్ని. ఈరోజు ఎందుకో తెస్తే మమ్మీ రైస్ వేసివా అన్నారు. సరే నాన్న అనేసి చేశాను. చాలా బాగా వచ్చిందండి పకోడీ అయితే. పిల్లలైతే ఒట్టిగానే తినేస్తున్నారు, పొద్దున్నే కదా అందుకనేసి ఇంకా టిఫిన్ ఉండదు కదా, తినేసి 2 ముక్కలు నోట్లో పెట్టేసుకుని చాలా బాగుందన్నారు. ఇంకా మళ్ళీ కూడా అడిగారు, మళ్ళీ రేపు ఎప్పుడైనా చేసి ఇస్తానులేండి అని చెప్పాను. ఇక్కడ అయిపోయిందండి. అదే కడాయిలో పెడదామనుకుంటే అది చిన్నది కడాయి, అందుకనేసి కలుపుకోవడం ఇబ్బంది అయిపోతుంది. అందుకని కొంచెం పెద్ద కడాయి పెట్టుకొని ఇలా వేసుకుంటున్నాను.
ఇలా వేసుకుని క్యారెట్లు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇక కాలీఫ్లవర్ కాడలు ఉంటాయి కదా, అవే చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. క్యారెట్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఏ కూరగాయలు ఉన్నా వేసుకోవచ్చండి, బాగుంటుంది. అందుకనేసి నా దగ్గర ఇవే ఉన్నాయి. బీన్స్ తినరు పిల్లలు, అందుకనేసి బీన్స్ వేయలేదు. ఇవి వేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేంపుకోవాలి బాగా. ఇవి వేగిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక 2 నిమిషాలు అది పచ్చివాసన పోయేంత వరకు వేంపుకోవాలి. నాకైతే భలే టేస్ట్ వచ్చిందండి. పిల్లలు భలే ఉందని ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా తినేసి వచ్చారు. నాకైతే భలే అనిపించింది. సాల్ట్ ఇక్కడ పసుపు వేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకుని దోరగా వేంపుకోవాలి. పసుపు వేస్తే ఎంత కలర్ఫుల్గా ఉంటుందో కదండి, చాలాను. ఇక్కడ సోయా సాసు, కొంచెం గ్రీన్ చిల్లీ సాస్ వేసాను. లాస్ట్ ఉన్నది అదేలేండి, ఎక్కువ వేయలేదు, అదే వేసాను. ఒక స్పూన్ అది, ఒక స్పూన్ అది వేసుకుని కొంచెం మగ్గనిచ్చేయాలి. మగ్గనిచ్చిన తర్వాత మనం వేపుకున్నామే పకోడీ, ఆ పకోడీ అదే కాలీఫ్లవర్ పకోడీ వేసేసుకోవాలి. వేసేసుకుని అటు ఇటు తిప్పుకొని రైస్ వేసేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం పెప్పర్ వేసుకొని, పెప్పర్ పొడి, పెప్పర్ కూడా పెప్పర్ పొడి వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ తక్కువైతే మనం సాల్ట్ వేసుకోవాలి. నేను ముందే వేసాను, కానీ మళ్ళీ కూడా తక్కువ వచ్చేసింది, అందుకని ఇంకా కొంచెం వేసాను. వేసి కలుపుకోవాలి. పెప్పర్ స్మెల్ భలే మంచిగా ఉంటుందండి. ఇలా టాస్ చేసుకోవాలి, బాగుంటుంది. అంటే మనం గరిటతో కలిపితే విరిగిపోతుందేమో అనుకుంటాము, ఇలా కలుపుకుంటే గిన్నె బాగా వస్తుంది. చాలా పిల్లలకైతే ఎంత ఇష్టంగా తిన్నారోనండి, చాలా బాగుంది. నేను చేసుకున్న విధంగా ఎలా చేస్తానో చూస్తారని పెట్టాను, చాలా బాగా వచ్చిందండి. మీరు ఒకవేళ ఇలా చేసుకుంటే గిన్నె నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇది ఇలా అయింది రైసు, అందుకనే చూపిస్తున్నాను. పొద్దున్నే టిఫిన్ లేదు కదా, అందుకనేసి ఇవన్నీ చేయగలను. అందుకని ఈ టిఫిన్ లేకోకుండా ఇవి ఈజీగా చేసుకోగలనని పెట్టాను. ఇక్కడ ఇంకా మా అమ్మాయి వెళ్తుందండి కాలేజీకి, 7:10 అయింది. పాలు పోసిస్తానండి. పాలల్లో కొంచెం ఇది బ్రూ పొడి కానీ కాంటినెంటల్ కానీ వేస్తే గిన ఒకేలాక్స్ వేసుకొని తాగేసి వెళ్ళిపోతుంది. పొద్దున్నే అంత తొందరగా తింటే కడుపులో తిప్పేస్తుందంట బస్సులో కూర్చుంటే. అందుకనేసి ఒక 2 స్పూన్ల కెలాక్స్ వేసి పెట్టిచ్చేస్తాను. ఇక్కడ మా వాడు నాకు పెట్టలేదు అని అంటుంటే చూపిస్తున్నాను పకోడీ, చూడరా ఉంది అనేసి వాడికి.